This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఉన్నాము. మనం చర్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ గోవిందరెడ్డి గారిని కలవబోతున్నాము. ఇక్కడ C I A M S M E expo three days అద్భుతంగా విజయవంతంగా చేశారు. నూట పదికి పైగా స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. మూడు రోజుల ఎక్స్పో ఎంత గొప్పగా జరిగింది. మన సిఐఏ ప్రెసిడెంట్ డాక్టర్ గోవిందరెడ్డి గారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు గోవిందరెడ్డి అండి, డాక్టర్ గోవిందరెడ్డి, చర్లపల్లి ఇండస్ట్రీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. సో ఇది గత రెండు సంవత్సరాల నుంచి మేము ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయటం జరిగింది. పోయిన సంవత్సరం కూడా ఇంచుమించుగా ఇదే డేట్లలో నాలుగు ఐదు తారీఖులో ఫోర్త్ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ని ఆర్గనైజ్ చేశాము. అదే స్ఫూర్తితోటి ఈ సంవత్సరం కూడా ఆరు ఏడు ఎనిమిది తారీఖులో మూడు రోజులు, ఈరోజు చివరి రోజు ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నేను ముందుగా చెప్పినట్టుగా ఈ ఎగ్జిబిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చర్లపల్లి పారిశ్రామిక వాడలో తయారవుతున్న ప్రోడక్ట్లని చర్లపల్లి పారిశ్రామికవేత్తలకి పరిచయం చేయడంతో పాటు స్థానికంగా ఉన్న విజిటర్స్ కూడా అందుబాటులోకి తక్ అఫోర్డబుల్ రేట్లోకి తీసుకొద్దామన్న ఉద్దేశంతో, అట్లాగే ఈ చర్లపల్లి పారిశ్రామిక వాడలో తయారవుతున్న ప్రోడక్ట్స్కి మార్కెటింగ్ సదుపాయం దేశీయంగా కానివ్వండి, ఇంటర్ ఇంటర్నేషనల్గా కానివ్వండి ఇద్దామన్న ఉద్దేశంతో అతి తక్కువ రేట్లో మూడు రోజుల్లో ట్వంటీ థౌజండ్ రూపీస్ తోటి ఈ కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. కేవలం ఇది ఎంటర్ప్రెనర్స్ ఫండ్స్తోనే ఆర్గనైజ్ చేసిన ఒక కార్యక్రమం ఇది. సో అందరూ చాలామంది విజిటర్స్ రావడం జరిగింది. ఎగ్జిబిటర్స్ అంతా కూడా హ్యాపీగా ఈ కార్యక్రమం ద్వారా ఈ మూడు రోజుల నుంచి ఉన్నారని వాళ్ళ ఫీడ్బ్యాక్ని బట్టి మాకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఇదే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఒక చర్లపల్లి ఇండస్ట్రీస్ అసోసియేషన్ నుంచి చేయాలని మేము సంకల్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇంకా గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి మేము రెడీగా ఉన్నాము. కార్యక్రమాన్ని ప్రారంభించడానికి స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు వచ్చారు. ఆయన కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని మీరు ఆర్గనైజ్ చేశారు, చాలా చక్కగా ఉంది. మీకు ఏదన్నా కావాలి అంటే నేను అండగా ఉంటాను, ప్రతిసారి ఏదైనా నా నోటీస్కి తీసుకురండి అని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మేమేం అడిగామంటే ఇటువంటి కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడానికి మాకు ఒక కన్వెన్షన్ సెంటర్ని ప్రభుత్వం భూమిని అలాగే దాని కన్వెన్షన్ సెంటర్ని కూడా నిర్మించాలి అని వారిని అడగడం జరిగింది. ఆయన చాలా పాజిటివ్గా ఉండి తప్పకుండా నేను ఒక ల్యాండ్ దాంట్లో ఒక కన్స్ట్రక్షన్ అయ్యేటట్టు గవర్నమెంట్తో పోట్లాడి ఏర్పాటు చేస్తారని చేయడం మాకు వాగ్దానం చేయడం జరిగింది. మా అందరికీ చాలా గర్వంగా ఉందండి వారు చెప్పిన ఆ హామీని. ఖచ్చితంగా అటువంటి కన్వెన్షన్ సెంటర్ ఒకటి వస్తే హండ్రెడ్ అండ్ టెన్ స్టాల్స్ కాదు, దానికి డబుల్ స్టాల్స్ తోటి మేము ఈ కార్యక్రమాన్ని ముందు ముందు కొనసాగిస్తాము. అట్లాగే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి సహకరించిన మా సహచర ఐలా మరియు సిఐఏ కార్యవర్గ మెంబర్సు, అట్లా ఫేసరీ అసోసియేషన్ మెంబర్సు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంత ముఖ్యంగా సక్సెస్గా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి రెండు రోజుల్లోనే సెవెంటీ ఫైవ్గా స్టాల్స్ని బుక్ చేసిన మా ఎగ్జిబిటర్స్కి, అట్లాగే అదరు మా తోటి పారిశ్రామికవేత్తలందరికీ, మీడియా మిత్రులకు, అట్లాగే మా ఆఫీస్ సిబ్బంది లక్ష్మణు, గిరి అమ్మాయి అందరూ కలిసి ఈ కార్యక్రమానికి సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తప్పకుండా ప్రత్యేకంగా శ్రీధర్ V Media వారికి ఈ ఈ మూడు రోజులు టోటల్గా కార్యక్రమాన్ని కవర్ చేసి ప్రతి స్టాల్ లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు విజిట్ చేసి ఆ ఫొటోస్ కవర్ చేసి తర్వాత వాళ్ళ దగ్గర అన్ని బైట్స్ తీసుకొని మూడు రోజుల్లో చక్కటి నిర్వహణ చేసినందుకు V Media అధ్యక్షులు శ్రీధర్ శ్రీధర్ కటారియా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు రమేష్ మియాపురం. నేను చర్లపల్లి ఇండస్ట్రీ అసోసియేషన్ ఫేజ్ త్రీ ప్రెసిడెంట్ని. ఇక్కడ ఈ త్రీ డేస్ జరిగినటువంటి CIA MSME EXPO చాలా విజయవంతమైందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే దీని ద్వారా మన లోకల్గా మనం ఉన్న చర్లపల్లిలో పారిశ్రామిక ఉత్పత్తులు ఏవేవి ఉన్నాయని మన తోటి పారిశ్రామికవేత్తలకు దీని ద్వారా తెలిసింది. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇక్కడ ఎవరైతే మన ఎగ్జిబిటర్స్ ఉన్నారో వీళ్ళందరిది ఒకటి వాట్సాప్ గ్రూప్ మేము క్రియేట్ చేశాము. వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా అంటే మాకు ఈవెన్ మా కంపెనీలో కూడా ఏదైనా రిక్వైర్మెంట్ ఉందంటే మా పర్చేజ్ వాళ్ళకి నేను చెప్తాను, ముందు ఈ గ్రూప్ను చెక్ చేసుకో సార్ అంటాను. సో మా బిజినెస్లు మా సైడ్ నుంచి మా వాళ్ళ ద్వారా తీసుకుంటాం, మ్యాక్సిమం బయటికి పోకుండా ఉంటుంది. సో వీళ్ళకి ఇక్కడే కాదు, దీని ద్వారా ఈవెన్ ఫ్యూచర్లో రాబో కాలంలో కూడా వీళ్ళకు మంచి బిజినెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఈ పరంపర ఏదైతే ఎంఎస్ఎంఈ ఎక్స్పోలు ఇక్కడ మేము చర్లపల్లి ఇండస్ట్రీ అసోసియేషన్ చేస్తున్నామో ఇది కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాము. చాలా విత్ ఇన్ షార్ట్ టైం చాలా మంచిగా ఆర్గనైజ్ చేశారు. దీనికి మా డాక్టర్ గోవింద్ రెడ్డి గారు, సిఐఏ ప్రెసిడెంట్ గారు, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
ఆ, నేను తాటి శ్రీనివాస్ అండి. I'm ex association ప్రెసిడెంట్ని. గత టెన్ ఇయర్స్ నుంచి ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు. ఇదివరకు ఎవ్రీ ఆల్టర్నేట్ ఇయర్ అట్లా కండక్ట్ చేసేవాళ్ళము. గత టూ ఇయర్స్ నుంచి ఈ రెస్పాన్స్ బాగా రావడంతో, అంటే పక్కన పక్కన ఇండస్ట్రీస్లో ఏమవుతుంది అని తెలుసుకోవడంతో, లీడ్స్ బాగా ఎక్కువ దొరకడంతో మంచి ఇండ ప్రతి ఒక్క ఇండస్ట్రియలిస్ట్కి ఇది అడ్వాంటేజ్గా మారింది. దాంతో ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు ఇమీడియట్గా. చాలా అడ్వాంటేజెస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ, మియాపురం చెప్పినట్టు ఇప్పుడు ఆ, ప్రతి ఒక్కరి దగ్గర ఇక్కడ మా ఇండస్ట్రియల్ ఎస్టేట్లోనే మా దగ్గర ఒక పదిహేను వందల ఇండస్ట్రీస్ ఉన్నాయి. దాంట్లో మా పక్క ఇండస్ట్రీలో ఏం నడుస్తుందో మాకే తెలియదు. దాంతో ఈ కనెక్టివిటీ బాగా చేస్తుంది ఈ ఎగ్జిబిషన్. ఇది అందరికీ అడ్వాంటేజ్ ఉంది కాబట్టి every year is we are going to be conduct this exhibition. ఇది మంచి రెస్పాన్స్ వచ్చింది. Thanks for all your media support and we are great successful. Thank you.